ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ ఇన్స్టిట్యూట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలై ఈరోజు ఆపరేషన్స్ వచ్చాయి, ఎంతో మందికి సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి రాజధానిని గత ప్రభుత్వం మూడు రాజధానులు అని చెప్పి పూర్తిగా విచ్ఛిన్నం చేసింది. ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రోజు పరిపాలన మరీ వేగవంతం చేసి అభివృద్ధికి కూడా ఈ యొక్క రాజధాని అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి బడ్డం బడ్డం కలిగించకుండా దానికి కావాల్సిన నిధులు సమకూర్చి ఈ రోజు పరిపాలన మళ్ళీ రాజధాని అభివృద్ధిని వేగవంతం చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా ఉపాధి అవకాశాలు వస్తాయి. మనం చూసాం హైదరాబాద్ ఏ రకంగా అయితే డెవలప్మెంట్ జరిగిందో దానికి రెట్టింపు డెవలప్మెంట్ ఈ రోజు అమరావతిలో రావడానికి పూర్తి స్థాయిలో కేంద్రీకృతం జరిగిందని భావిస్తున్నాను. ఈ రోజు చాలా సంతోషమైన వార్త, ఎందుకంటే మోడీ గారు అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు ఇద్దరూ కలిసి, అలాగే deputy chief minister Pawan Kalyan గారు ముగ్గురు కలిసి మంచి పరిపాలన ఈ రోజు రాష్ట్రానికి అందజేస్తున్నారు. వాళ్ళ చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అనేది చాలా సంతోషకరమైన వార్తను భావిస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణంలో అమరావతి రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా పునర్నిర్మాణ కార్యక్రమం పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అనే దానికోసం గత ప్రభుత్వం ఈ రాజధాని ఏ విధంగా విమర్శించిందో మనందరం కూడా చూసాం. అలాగే ఆ రోజు సమాధులు అన్నారు, అలాగే మూడు రాజధానులు అన్నారు, ఏది కూడా ముందుకు తీసుకొని పోకుండా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి మళ్ళా ఈ రాష్ట్రం పురోగతి వైపు ప్రయాణిస్తా ఉంది. చాలా సంతోషకరం. ఈ రాష్ట్ర రాష్ట్రంలో నలుమూల నుంచి ఒక పండగ వాతావరణంలో ఈ రోజు రా కళ్ళ రాజధాని అమరావతి రాజధానిని మనం పునర్నిర్మాణం చేసుకోవాలి. మన రాజధాని ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోకూడదు. మళ్ళా అమరావతి రాజధానిని ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏ విధంగా కోరుకున్నారో దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. సంతోషకర వాతావరణం. రాబోయే భావి తరాలకి ఒక రాజధానిని ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్న ఈ రాజధానిని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆ రోజు కృష్ణా, గుంటూరు మన రాజధాని రాష్ట్రానికి మధ్య ప్రాంతంలో ఉన్న ఈ రాజధానిని ఎన్నుకోవడమే చాలా సంతోషకరమైన విషయం. దాన్ని పునర్నిర్మాణ భాగంలో మనందరం కూడా భాగస్వాములు అవడం చాలా సంతోషంగా ఉందని
ఇది రాజధాని పునర్నిర్మాణ వేడుకకు సంబంధించి మంత్రులు అలాగే ఎమ్మెల్యేల స్పందన. కెమెరా పర్సన్ నరేష్ తో విఎస్ఎన్ కృష్ణ, ఈటీవీ న్యూస్, అమరావతి.
ఏంటి?
ఆ ప్రధాని కొద్దిసేపటి క్రితమే విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి చేరుకోవడం జరిగింది. తిరువనంతపురం నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక్కడ నుంచి మూడు గంటల పదిహేను నిమిషాలకు వెలగపూడిలోని సచివాలయం వద్దకు వెళ్ళబోతున్నారు. గన్నవరం విమానాశ్రయానికి ప్రత్యేక విమానంలో చేరుకున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి మహా కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఘన స్వాగతం పలికేందుకు విమానాశ్రయానికి వచ్చారు. ఇందులో ముఖ్యంగా ప్రధానమంత్రికి స్వాగతం పలికేందుకు ఇరవై మూడు మంది వరకు మాత్రమే అనుమతించడం జరిగింది. ఇరవై మూడు మందిని మాత్రమే ఆ ప్రధానికి స్వాగతం పలికేందుకు విమానాశ్రయం లోపలికి వాళ్ళకైతే అవకాశం కల్పించడం జరిగింది. దీంతో speaker Ayyanna Patrudu, deputy speaker Raghurama Krishnamraju కూడా ఉన్నారు. ఇందులో పాటు రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, వాసంశెట్టి సుభాష్ విమానాశ్రయంలో చేరుకోవడం జరిగింది. అలాగే పార్లమెంట్ సభ్యుడు సీఎం రమేష్, బాలశౌరి, కేశినేని చిన్ని కేశినేని చిన్నితో పాటు సి కృష్ణప్రసాద్, అలాగే ఇటీవల రాజ్యసభకు అభ్యర్థిగా ఎంపికైనటువంటి పాకా వెంకట సత్యనారాయణకు అవకాశం కల్పించారు. అలాగే ఎమ్మెల్సీల్లో నాగబాబు, పంచుమర్తి అనురాధ, సోము వీర్రాజు కూడా విమానాశ్రయం చేరుకోవడం జరిగింది. కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, కామినేని శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు, ఆదినారాయణ రెడ్డి వీళ్ళు విమానాశ్రయంలో ప్రధానికి స్వాగతం పలికేందుకు విమానాశ్రయం చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో విమానాశ్రయంలో దిగినటువంటి ప్రధానమంత్రి కొద్దిసేపు విమానాశ్రయం లాంజ్లో కొద్దిసేపు అక్కడ ఉండనున్నారు. కొద్దిసేపు అయిన తర్వాత మూడు గంటల పది పది నిమిషాలకు ఇక్కడ విమాన హెలికాప్టర్ల ద్వారా సచివాలయానికి వెళ్ళబోతున్నారు. గన్నవరం విమానాశ్రయంలో నాలుగు హెలికాప్టర్లు సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం తరపు నుంచి ఇటు అధికారుల పరంగా చూస్తే స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అనంతరాము, సీనియర్ ఐపీఎస్ అధికారి అంజనీ కుమార్ కూడా అంజనీ కుమార్ తో పాటు కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్ కూడా ప్రధానికి స్వాగతం పలికేందుకు విమానాశ్రయాన్ని చేరుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రత్యేక విమానంలో ప్రత్యేక హెలికాప్టర్లో సచివాలయం చేరుకున్న తర్వాత ఆ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ప్రధాని పాల్గొబోతున్నారు. విమానాశ్రయం వద్ద భారీగా ఇప్పటికే మోహరించినటువంటి పోలీసులు కేవలం అనుమతి ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే విమానాశ్రయంలోకి అనుమతిస్తున్నారు. ఇక్కడ నుంచి మూడు గంటల పదిహేను నిమిషాలకు హెలికాప్టర్ల ద్వారా సచివాలయం చేరుకోబోతున్నారు ప్రధాని.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్. విధ్వంసం నుంచి వికాసం వైపు పయనించేందుకు ప్రజా రాజధాని అమరావతి సిద్ధమైంది. పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి సగర్వంగా ముస్తాబైంది. అమరావతి పునః ప్రారంభం పేరిట ప్రభుత్వం భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తుండగా రాజధానిలోని వెలగపూడిలో దాదాపు రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో అట్టహాసంగా ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా ఈ సభకు హాజరై రాజధాని పనులు పునః ప్రారంభించనున్నారు. ఈ పనుల ప్రారంభానికి ప్రత్యేకంగా అమరావతి పైలాన్ను ఆవిష్కరించనున్నారు. మొత్తంగా రాజధాని పనులు సహా యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు.
గట్టిగా జయ హో అమరావతి. వా వా.
ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి టూ పాయింట్ ఆవిష్కృతం కానుంది. కాసేపట్లో సభా వేదిక వద్దకు ప్రధాని మోదీ చేరుకోనున్నారు. సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన బహిరంగ సభా వేదిక నుంచి అమరావతి పనులు పునః ప్రారంభించనున్నారు. నలభై తొమ్మిది వేల నలభై కోట్ల విలువైన పనులకు శ్రీకారం చుట్టనున్నారు. జీఏడీ టవర్, హెచ్ఓడి టవర్లు, అసెంబ్లీ భవనం, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేయనున్నారు. కోర్ క్యాపిటల్లో నిర్మించనున్న ప్రధాన ఆర్టీరియల్ రోడ్లు, ట్రంక్ రోడ్లు, భూగర్భ డ్రైనేజీ, నీటి సరఫరా,
రామ్మోహన్ నాయుడు.
బండి సంజయ్, శ్రీనివాస వర్మ వేదిక పంచుకోనున్నారు.
రెడ్డి అన్నావు, మీ నాయుడు అంటే.
ఈయన ముందు వచ్చాడా?
ప్రధాని మోదీ సభ కోసం వెలగపూడిలో దాదాపు రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మొత్తం ముప్పై ఐదు గ్యాలరీలు ఉండగా ప్రతి గ్యాలరీలో ఎల్ఈడి తెరలు పెట్టారు. వర్షం పడినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ పైకప్పు వేశారు. ఎండల దృష్ట్యా తాగునీరు, మజ్జిగ అందిస్తున్నారు. వీవీఐపీలు, వీఐపీలు, అమరావతి రైతుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజలకు కేటాయించారు. ప్రధాని సహా అత్యంత ప్రముఖులు తరలి వస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో సభ జరిగే ప్రాంతానికి ఐదు కిలోమీటర్ల పరిధిని నో ఫ్లై జోన్ గా ప్రభుత్వం ప్రకటించింది. కనీసం డ్రోన్ కూడా ఎగరేయకూడదని ప్రభుత్వం తెలిపింది.
మరి మనం నాటి ఘన చరిత్ర మళ్లీ పునరావృతం. విధ్వంసం నుండి వికాసానికి ప్రజా రాజధాని అమరావతి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారుల ఆధ్వర్యంలో ఆంధ్రుల రాజధాని కలను సాకారం చేస్తూ వెలగపూడి వేదికగా మే రెండవ తేదీ మధ్యాహ్నం నాలుగు గంటలకు పునఃప్రారంభం కానుంది అధునాతన.
నిమిషాల ముందుగానే విజయవాడ విమానాశ్రయానికి చేరుకోవడం జరిగింది. రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు విమానాశ్రయానికి చేరుకుంటారని భావించినప్పటికీ రెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలోనే విమానాశ్రయం రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ హెలికాప్టర్లలో సచివాలయానికి వెళ్ళబోతున్నారు. అయితే ప్రధాని విమానాశ్రయానికి చేరుకున్న తరువాత విమానాశ్రయానికి సమీపంలో ఉన్నటువంటి పంట పొలాల్లో ఆ పంట వ్యర్థాలకు నిప్పు అంటుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. దీంతో విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో కొంత చుట్టూగా పొగ రావడంతో భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. అప్రమత్తమైతే మంటలను పూర్తిగా అదుపులో అక్కడ నుంచి సచివాలయానికి బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నారు. మొత్తం మూడు హెలికాప్టర్లలో ఇక్కడ నుంచి సచివాలయానికి చేరుకుంటారు. సచివాలయంలో చేరు చేరుకున్న తర్వాత ఇప్పుడు విమానాశ్రయం దగ్గర ఆ స్పీకరు, డిప్యూటీ స్పీకర్ తో పాటు పార్లమెంట్ సభ్యులు, అలాగే ఆ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ప్రధానమంత్రికి స్వాగతం పలకడం జరిగింది. మొత్తం ఇరవై మూడు మంది అనుమతించిన వ్యక్తులు మాత్రమే సచివాలయం ఇక్కడ విమానాశ్రయంలో ఆ ప్రధానికి స్వాగతం పలికేందుకు వచ్చారు. వారందరికీ ప్రధానికి సాదర స్వాగతం పలికిన తర్వాత హెలికాప్టర్ లో ప్రధానమంత్రి ఇక్కడ నుంచి సచివాలయానికి బయలుదేరుతున్నారు. విమానాశ్రయం నుంచి మరికొద్దిసేపట్లోనే ఈ ఆర్మీ హెలికాప్టర్లు ఇక్కడ నుంచి సచివాలయానికి బయలుదేరబోతున్నాయి. ఈ రోజు రాష్ట్ర చరిత్రలోనే ఒక మహోన్నత ఘట్టం ఆవిష్కృతం అవుతున్న నేపథ్యంలో ఇప్పటికే అమరావతి ప్రాంతంలో సభా ప్రాంగణంలో సుమారు భారీగా లక్షల మంది జనాలు కూడా ప్రధాని రాక కోసం, అలాగే ప్రధాని పర్యటన కోసం, ప్రధాని తాలూకా ప్రసంగం కోసం వినేందుకు కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సచివాలయంలో చేరుకున్న తర్వాత ప్రధానమంత్రిని సచివాలయంలో హెలికాప్టర్ దిగిన తర్వాత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర గవర్నర్ సాధారణంగా స్వాగతం పలుకుతున్నారు. అక్కడి నుంచి ఒకటి పాయింట్ కిలోమీటరు పైగా ఉండేటువంటి మార్గంలో సచివాలయం నుంచి సభాస్థలి వరకు ఇరువైపులా జనానికి అభివాదం చేస్తూ ప్రధానమంత్రి అక్కడి నుంచి సచివాలయానికి చేరుకోబోతున్నారు. సచివాలయానికి చేరుకున్న తరువాత అక్కడ ఇప్పుడే రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో బహిరంగ సభ.